కుమార్ సుకుమార్, నేను కుమార్ అని పిలుస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ చాలా కాలం నుంచి పరిచయం. లాస్ట్ ఇయర్ నన్ను పిలిచాడు రమ్మని, చాలా బతిలాడాడు. అప్పుడు నాకు వేరే ప్రోగ్రాం ఉంది, రాలేకపోయాను. మంచి కాంపిటీషన్ పెడదాం, ట్రై ట్రై చేయి కుమార్, ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ చేద్దాం అన్నాను. ఇంకా అక్కడి నుంచి అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాం. దానికి అనుగుణంగా నాకు తెలిసినటువంటి సమాచారం, నాకు తెలిసినటువంటి దాన్ని బట్టి ప్లాన్ చేశాము. అనుకూలంగా అతనికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాన్ని బట్టి ఫస్ట్ లక్ష రూపాయలు అనుకున్నాం, కానీ అది దాతలు రావట్లేదు అనే నాకు అర్థమైంది. అతని మాటలు నాకైతే చెప్పలేకపోయాడు డైరెక్ట్గా. లక్ష రూపాయల నుంచి ప్రైజులు రాసుకున్నాం, యాక్చువల్గా తొమ్మిది ప్రైజులు. అయితే దాతలు రావట్లేదని నాకు అర్థమైంది అతని మాటలు బట్టి. దాన్ని నేను కట్ చేశాను ఏడు ప్రైజులకి ఎనభై వేల నుంచి కట్ చేసి తర్వాత ఇక బండ బండ కూడా మేమే ఇస్తామన్నారు. బండను మాట్లాడి రేటు వాళ్ళు కొత్తగా చేస్తున్నారు కొంచెం తగ్గించి చూడండి అని చెప్పి బండను మాట్లాడి, మెమంటోలు కూడా హోల్సేల్ షాపు విజయవాడలో చేపిస్తే తక్కువ వస్తుంది, అక్కడ చేయించి చాలా తక్కువ వచ్చినాయి, అన్బిలీవబుల్, చాలా తక్కువలో మంచి ప్రైజులు చేశారు మెమంటోలు. అవన్నీ చేసాము. యాక్చువల్గా నాకు ఫంక్షన్ ఉన్నా కూడా, మొన్న చాలా ముఖ్యమైన ఫంక్షన్ ఉన్నా కూడా మా చుట్టాలది రమ్మన్నాడు ముందే, నన్ను ఇంకా ముందే ఇరవై నాలుగే రమ్మన్నాడు, నేను ఇరవై ఐదు వచ్చాను. ఇవన్నీ దగ్గరుండి కోర్టు గీటు ఇవన్నీ చూసుకుంటూ ఇక్కడే ఉన్నాను త్రీ డేస్. నాకు బాగా స్పష్టంగా కనిపించింది, నేను రాకముందే చెప్పాను చాలా కష్టపడుతున్నావు అని, అర్థమైపోయింది నాకు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. వచ్చిన తర్వాత ఇంకా నేను స్వయంగా చూసి ఆ గ్రామస్తులు మొత్తం నేను మాట్లాడుతున్న మాటలు వింటున్నారని అనుకుంటున్నాను. దయచేసి గ్రామస్తులు పెద్దవాళ్ళు వినండి కొంచెం, కనీసం పది మంది విన్నా చాలు. ఈ కుర్రాడు కష్టపడుతున్నాడు, నాకు అర్థమైపోయింది ఏం జరుగుతుందనేది, చాలా కష్టపడుతున్నాడు. ఇక్కడికి వచ్చినాక నేను స్వయంగా చూసా. నేను గట్టిగా కోప్పడలేకపోయాను, కానీ ఒక సందర్భంలో కోప్పడ్డాను కూడా, ఎందుకంటే కోప్పడపోతే జరగదు పని. ఏదైనా కానీ సక్సెస్ అయింది. మంచి జతలు రావాలన్న అన్నాడు, అలాగే మెయిన్ జతలు అందరూ కావాలన్నాడు, చెప్పాను. వాళ్ళందరూ కూడా వచ్చేసారు. ఎవరైతే పిలిచామో వాళ్ళందరూ వచ్చారు. కడప జిల్లా నుంచి చంద్ర గారికి కూడా చెప్పాము, వారు కాల్ రాలేదు, వారికి ఏదో పందెం ఉండి. మిగిలిన వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను సాదరపూర్వకంగా ఒంగోలు జాతి పశు పోషకులు ఈ ప్రదర్శన వచ్చిన వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, గ్రామస్తులు ఇప్పటి వరకు ఉదయం నుంచి నిలబడి పందెం చూసిపోయారు. మీరందరూ చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, మరొకసారి మన గ్రామంలో పందెం జరగాలి అంటే మీరు వచ్చి నిలబడి చూసి వెళ్ళిపోవడం కాదు, సహాయ సహకారాలు అందించాలి. తలా ఒక పని చేయాలి, తలా ఒక చేయి వేయాలి, అందరు కలిసి నడవాలి. ఆ బండ అతను, అతని ఫ్రెండ్ కుమారు, శ్రావణు కలిసి బండ ఇచ్చారు.
ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, సాధక బాధకాలు ఉంటాయి. చిన్న చిన్న ఐదు వేలు, మూడు వేలు, పదివేలు, రెండు వేలు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. దాని వెనక కష్టం ఉంటుంది. కానీ వాళ్ళకి వాళ్ళని మోటివేషన్ చేసి పందెం జరపాలనే ఉద్దేశంతో అతను పడిన కష్టం దాని వెనకాల మీకు కనిపించదు. ఈరోజు ఇంత పెద్ద పందెం జరిగింది, చాలా ముఖ్యమైన జతలు వచ్చినాయి, చాలా పెద్ద జతలు, మీరు నమ్మరు, పెద్ద పెద్ద కాంపిటీషన్స్ కూడా రావు. అలా అలాంటిది మనకు వచ్చినాయి, కలిసినాయి. చాలా సంతోషం వారందరికీ కూడా, వారందరికీ welcome, thanks. So మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, బండ అనేది ఇచ్చాడు, మనం ఉండం, మనం వెళ్ళిపోతాం, మనం ఎప్పుడు వెళ్ళిపోతాం మనకు తెలియదు. కానీ బండలు శాశ్వతంగా ఉంటాయి, వందల సంవత్సరాలు ఉంటాయి బండలు, అవి ఎక్కడికి వెళ్ళవు. ఎందుకంటే అవి జీవం లేనివి కాబట్టి వందల సంవత్సరాలు ఉంటాయి. మనం జీవం ఉన్న వాళ్ళం కాబట్టి మనం ఉండం. కానీ బండ శాశ్వతమైన బండని ఇచ్చాడు. ఆ బండ ఈ ఊర్లో కనిపిస్తూనే ఉంటుంది మీకు ఎప్పుడు. మళ్ళీ పందెం పెట్టాలి, అతను ఒకవేళ పెట్టలేకపోయినా, పెట్టగలిగినా పెట్టలేకపోయినా ఆ బండను చూసినప్పుడు కనీసం ఎవరన్నా ముందుకొచ్చి మనం ఫలానప్పుడు పెట్టారు వాళ్ళు, ఆ కుర్రోడు పెట్టాడు, అందరూ కలిసి, అతను ఒక్కడనే కాదు ఇంకా అతను పక్కన సహాయం చేసిన వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఒక పేరు చెప్తున్నాను అనుకోవద్దు మీరు, ఇంకా ఉన్నారు అందరూ, నాకు పేర్లు తెలియదు కాబట్టి వాళ్ళందరూ కూడా కుర్రవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, డబ్బులు ఇచ్చిన దాతలు కావచ్చు, బండను చూసినప్పుడు మీకు గుర్తు వస్తుంది పలానప్పుడు పందెం జరిగిందని. సో ఎప్పుడైనా మళ్ళీ పందెం పెట్టాలి, పెడతారు అనే సంకల్పంతో బండ చేయించి ఈ ఊరికి బండనిచ్చాడు. సో పందాలు కంటిన్యూగా జరుపుకోవాలి లేదా అనేది అది మీ ఇష్టం. సో పేరు రావడం, మీరు బాంబులు కాల్చారు, నేను చూస్తున్నా. మీరు పెట్టిన బాంబులు మందులకి ఎంత డబ్బు అయి ఉంటుందో నేను ఎక్స్పెక్ట్ చేయగలను. సుమారు నాకైతే తెలిసి ఒక యాభై అరవై వేల నుంచి ఎనభై వేల దాకా అయి ఉంటుంది మీరు కాల్చిన మందులకి. అవి కాల్చుకున్నారు, డాన్సులు పెట్టారు, ప్రోగ్రాంలు పెట్టారు, వాటికి చాలా అయింది. కానీ అవన్నీ చూస్తారు, అవన్నీ ఎక్కడ జరుగుతూనే ఉంటాయి. కానీ ఇది గుర్తుండిపోయింది పలానప్పుడు జరిగిందని. అంటే ఎద్దులు అనేది మన జీవన విధానంలో ఒక భాగం. మనిషి నాగరికత నేర్చిన దగ్గర నుంచి ఆవులు ఎద్దులతోనే బతికాడు. పశు సంపద లేని నాగరికత భూప్రపంచం మీద ఎక్కడా లేదు. భూమండలం మీద మనిషి ఏ జాతి మతం కులమైనా సరే, వాడు ఎవడైనా సరే వాడికి వెనుదనుగా నిలబడినటువంటి ఒకే ఒక జీవి అది పశువు. ఆవు కావచ్చు, ఎద్దు కావచ్చు. ఆవులతోటి ఆహారం తీసుకున్నాడు, ఎద్దులతో వ్యవసాయం చేసి పంటలు పండించుకున్నాడు, ఇల్లు కట్టుకున్నాడు, గుళ్ళు గోపురాలు కట్టుకున్నాడు, పంటలు తరలించుకున్నాడు. మనిషి జీవన విధానంలో వెనుదన్నుగా నిలబడినటువంటి ఒకే ఒక జీవి ఎద్దు. సో అలాంటి ఎద్దులు మనకి భావితరాలకు కనిపించాలంటే ఇలాంటి పందాలు జరుగుతూ ఉండాలి, మనం ప్రోత్సహించాలి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని గ్రామస్తులు, పెద్దవాళ్ళు మన ఊరికే ఖర్చు పెడతాం డబ్బుని, ఇలాంటి ఏదన్నా ఖర్చు పెట్టి చేస్తే ముందుకు వస్తే అతనికి సహాయ సహకారాలు అందిస్తే మంచి కాంపిటీషన్ జరపగలడు. మీ ఊరి పేరు మీరు ఎన్ని మందులు కాల్చినా, ఎన్ని బాంబులు కాల్చినా, పాట కచేరీలు పెట్టినా మీ ఊరు చుట్టుపక్కల నాలుగు ఊళ్ళకి తప్ప ఎక్కడ ఎవరికి తెలియదు.
మీరు పది లక్షలు కాదు కోటి రూపాయలు పెట్టి మీరు ఈ మీ ఊళ్ళో ఎన్ని చేసినా కూడా ఈ నాలుగు ఊళ్ళో తప్ప ఎవరికి తెలియదు. కానీ ఈరోజు కాగులపాడు లేదా కాళీయ కాగులు అనే గ్రామము తెలిసింది అంటే ఈ ఎద్దుల పందెం నిర్వహించడం వల్ల. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు దూరంగా ఊళ్ళో ఆ పక్క ఉన్న పెద్దవాళ్ళు వింటున్న వాళ్ళు గమనించండి. దయచేసి తప్పుగా అనుకోవద్దు నన్ను. నేను నా వ్యక్తిగత అభిప్రాయాలు చెప్తున్నాను, నేను సొంతగా నేనే మాట్లాడుతున్నాను. మీరు ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించి అతన్ని విమర్శించకుండా ఒక పని చేసేటప్పుడు ఎంత బాధ ఎన్ని కష్టాలు ఉంటాయో చేసేవాడికి తెలుస్తుంది. విమర్శించడం చాలా ఈజీ, అది నిలబడి చేస్తే అర్థమవుతుంది. అది నిలబడి చేసిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. అర్థం చేసుకొని మీరు సహాయ సహకారాలు అందించి ప్రదర్శన జరుపుకుంటే మీకు బండ అనేది ఉంది ఇంకా శాశ్వతంగా, అది ఎప్పుడు ఉంది కాబట్టి ప్రదర్శన జరుపుకొని కంటిన్యూగా చేసుకుంటే ఈ ఊరు పేరు వినిపిస్తూనే ఉంటుంది చరిత్రలో. లేదు మనకెందుకు మనమేదో ఎగురుదాం చూద్దాం తిందాం తాగుదాం అనుకుంటే అంతే ఉంటుంది. దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఇది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఒకటే చెప్పా, కుమార్ నువ్వు బాధపడొద్దు, నువ్వు తప్పుగా